అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా rajannasiricilla జిల్లా రుద్రంగి గ్రామ పంచాయతీ ఆవరణలో కార్యదర్శి రామ్దాస్ ఆధ్వర్యంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. మహిళా వైద్య అధికారులు, మహిళా అంగన్వాడీ టీచర్లు, మహిళా సంఘ లీడర్లు, మహిళా కార్మికులు కేక్ కట్ చేసి సంబరాలు నిర్వహించారు. అనంతరం కార్యదర్శి మహిళలను శాలువాలతో సత్కరించి మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి మహిళకు అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ఈ తరం యువతులు బాగా చదువుకొని ఉన్నత శిఖరాలను అధిరోహించాలని, మహిళలు వంటింటికే పరిమితం కాకుండా స్వయం ఉపాధి వైపు అడుగులు వేయాలని కోరారు. మహిళలు తమ సేవలను కుటుంబాలకే కాకుండా దేశానికి కూడా అందించాలని, మహిళలు అన్ని రంగాల్లో రాణించాలని కోరారు. ఈ కార్యక్రమంలో గ్రామ మహిళలు పాల్గొన్నారు.
రండి.
స్పెషల్ మీదే, ఇది మాది కాదు. మాకు అప్పటికి.
మనం కప్పుకున్నాడు కాదు.
అదే కదా, కప్పుకుడు కాదు ఇలా వాడు.
అన్న అనరు.
లోని మహిళలందరినీ ఒక గ్రామ పంచాయతీ ఆవరణలో కార్యదర్శి గారు అందరినీ ఆహ్వానించి వారందరికీ సన్మానం చేయడం జరిగింది. ఈ రోజుల్లో ప్రతి ఒక్క మహిళ అన్ని రంగాల్లో ముందుకు వస్తున్నారు. ముందుకు వచ్చేలా మనకు అవకాశాలు కూడా కల్పిస్తున్నారు. కాబట్టి ఇంకా ముందుకు రావాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్క మహిళలకి అభినందనలు తెలుపుతూ కార్యదర్శి గారు మా మహిళలందరికీ సన్మానం చేయడం జరిగింది. వారికి మా మహిళల తరపున కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
మా కార్యదర్శి గారు మమ్మల్ని మహిళలందరినీ గ్రామ పంచాయతీకి పిలిపించుకొని మహిళా దినోత్సవ శుభాకాంక్షలు మాకు తెలుపుతూ ప్రతి మహిళను శాలువాలతో సన్మానించి మాకు శుభాకాంక్షలు తెలిపినందుకు గ్రామ పంచాయతీ కార్యదర్శి సార్ గారికి మా మహిళలందరి తరపున thank you చెప్తున్నాం.